హాయ్ ఫ్రెండ్స్, చాలామంది ఈ మిస్టేక్ చేయడం వల్ల మన బ్లౌజ్ అనేది అది చంక డౌనా ప్లస్ షోల్డరా కొంచెం డిఫరెంట్ అయింది అంటుంటారు. అది ఏం మిస్టేక్ చేయడం, ఫస్ట్ మనం హైట్ మెజర్మెంట్ చేసినప్పుడు blouse హైట్ ఎంత ఉంది, నార్మల్గా టేప్ తోటి కానీ మనం నేదాంతోటి కానీ ఎంత ఖర్చు వదలాలి ఏందనేది తెలియదు కదా. ఫస్ట్ హైట్ మెజర్మెంట్ చేసుకున్నాం. చేసుకున్నప్పుడు పొరపాటున ఇక్కడ కుట్టుకు ఇక్కడ కుట్టుకు వదిలినా కానీ మన మెజర్మెంట్ ఇక్కడికి వచ్చిందని వాళ్ళు కొత్త వాళ్ళు కదా ఇలా పెట్టేసుకున్నారు. పెట్టుకొని దాన్ని బట్టి ఆమ్ డౌన్ పెట్టేసుకుంది. పెట్టేసుకొని ఆమ్ రౌండ్ గీసేసింది. ఇది మ్యాక్సిమం షోల్డర్ 2, ఇది 3 పెట్టేసుకున్నది ఓకే. ప్లస్ ఇవన్నీ సేమ్ వచ్చినాయి, కానీ ఒక్కసారి చెక్ చేయక్క అని చెప్పింది. చెక్ చేస్తుంటే నాకు ఏమైందంటే ఈ బ్లౌజ్ హైటు కొంచెం తగ్గింది. ఇదిగోండి, ఈ బ్లౌజ్ హైట్కు ఈ బ్లౌజ్ హైటు కొంచెం చూడండి ఇంత ఎక్స్ట్రా పెట్టుకుంది, అంటే ఇది తగ్గింది చూడండి, మనకి ఇది హైట్ పెరిగింది మెజర్మెంట్ బ్లౌజ్. ఇలా తేయడం వల్ల మన బ్లౌజ్ ఏమన్నా కుదరదా అంటే కుదరదండి. ఎందుకంటే వాళ్ళు ఇచ్చిన బ్లౌజ్ మెజర్మెంట్ ప్రకారం కుడితేనే వాళ్ళ బ్లౌజ్ పర్ఫెక్ట్ ఉందన్నారు. మనకు వాళ్ళ హైట్ పెంచమనలేరు కదా, పెంచమన్నప్పుడు అంటే చేంజ్ చేయొచ్చు. ఇది తక్కువ కావడం వల్ల ఆమె పొరపాటు, ఇది కూడా పొరపాటు చేసింది. ఇప్పుడు ఇది కూడా మన కుట్టుకు వదిలేసి, కుట్టు ఇక్కడికి వదిలేసి ఇక్కడ పెట్టాలన్నా ఇది ఇక్కడికి వచ్చింది. అంటే ఆమ్ డౌన్ చూసుకుందాం, ఇది ఏం చూసుకోకుండా ఆమ్ డౌన్ చూసుకుందాం అనుకో, 6 ఇంచెస్ పైనుంచి. ఇది తగ్గింది అన్నప్పుడు ఇది కిందికి 5.5 వచ్చేస్తుంది కదా, 5.5 కాదు 6 ఇంచెస్ రావాలి. ఇదిగోండి 6 ఇంచెస్ ఇలా పెట్టుకోవాలి. ఇది చేంజ్ కావడం వల్ల తేడా అవుతుంది, అంటే హైటు పెరగడం వల్ల షోల్డర్ జారుతుంది, ప్లస్ ఆమ్ డౌన్ తక్కువ కావడం వల్ల మనకు చంక అనేది తక్కువ అయిపోతుంది. భుజం జారడమే మెయిన్ థింగ్. మళ్ళీ ఈ రెండు మిస్టేక్లు కనెక్షన్ చేసుకోండి, చూసుకోండి ఒక్కసారి హైట్ చెక్ చేసుకొని చంక డౌన్ది చెక్ చేసుకోవడం వల్ల మన బ్లౌజ్ అయితే క్లియర్ అవుతుంది. దానివల్ల మనకు బ్లౌజ్ కుదరకపోవడం ఉండదు. ఒకవేళ ఇట్లా చేసుకున్నా మీకు షోల్డర్ జారుతుంది అన్నప్పుడు పాయింట్ వైజ్గా మీరు 5 పెట్టేసుకుంటారు కదా ఎగ్జాక్ట్గా, 5 పెట్టుకొని 2 ఇది 3 పెట్టుకుంటాం కదా, అక్కడనే ఒక పాయింట్ తగ్గించుకోండి. అంటే 2కి ఒక పాయింట్ తగ్గించి నెక్ పెట్టుకోండి, 3కి ఒక 2 పాయింట్లు తగ్గించి ఫీట్ పెట్టుకోండి. ఇలా పెట్టుకోవడం వల్ల మన నెక్ అనేది మనం లాగినా జారదండి. ఇలా సెట్ చేసుకోండి. ఇది ఎంత డీప్ పెట్టుకున్నా ఇలా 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 ఎంత డీప్ మనం డ్రా చేసుకున్నా మనం స్టిచ్ చేసుకున్నా కానీ మన బ్లౌజ్ షోల్డర్ జారది. ఇలా చేయండి. ఓకే ఫ్రెండ్స్, మీకు వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. బాయ్.